ఇంకొక డౌట్ ఉంది సార్ నాకు. టీజర్ టూ టైమ్స్ వేశారు, బాగా చూశాను. బట్ సత్య నోట్లోంచి వచ్చిన డ్రగ్స్ దగ్గర కాన్సెప్ట్లో ఆ డైలాగ్ మీరు ఒకసారి చెప్తారా?
పెద్ద పెద్ద హేమ హేమీలే దొరికిపోయారు.
మళ్ళీ ఒకసారి.
డ్రగ్సా పెద్ద పెద్ద హేమ హేమీలే దొరికిపోయారు.
హేమానా హేమాలా?
అప్పటికి షూట్ అయిపోయిందండి ఇది. అది జరగ ముందే ముందుదే అండి ఇది.
ఓకే, ఎందుకంటే మళ్ళీ ఆల్ఆరెడీ
దానికి లేదు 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 అప్పటికి షూట్ అయిపోయిందండి.
ఆల్రెడీ మీడియా ముందుకు వచ్చి చెప్పారు ఆమె, నేను నిర్దోషిని ప్రూవ్ చేసుకుంటానని చెప్పేసి.
లేదు లేదు సార్, హేమ హేమీలు అంటే పెద్ద పెద్ద వాళ్ళు సార్, కింద సబ్ టైటిల్స్ కూడా ఉంటాయి యూట్యూబ్లో.
ఈ టైంలో ఆమె ఓకే,
సో హేమ హేమీలు అనేది దానికి సంబంధం అప్పటికి షూట్ కూడా అయిపోయింది మాది. దానికి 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 ఏం లేదు
ప్రొనౌన్సియేషన్ కరెక్ట్, అది కన్ఫ్యూజన్ ఏం లేదు. ఓకే, ఇంకో మిగతా వాళ్ళకి అవకాశం ఇదిగో.
సార్ సార్ రితేష్ గారు సార్, టీజర్ మొత్తం చాలా బాగుంది, చాలా క్రేజీగా ఉంది సార్.
సార్. సార్
ఈ ముగ్గురిని ఇమిటేట్ చేసినట్టున్నారు దాంట్లో. ఫస్ట్ సందీప్ రెడ్డి వంగ గారు, బాలకృష్ణ గారు, ఆ, తర్వాత హేమ గారు.
సార్ హేమ ఇమిటేట్ కాదు సార్, మామూలుగా పాప్ కల్చర్ రిఫరెన్స్ లాగా ఉంటాయి కదా, అదేమి ఇమిటేషన్ లేదా ఎవరిని తక్కువ చేయడం అలాగా.
టీజర్.
జస్ట్ మనం చూస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం యా జై బాలయ్య సో.